హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో కదంబం ఎలా చేయాలో చూద్దాం. మీరు కదంబం ఏ గిన్నెలో చేసుకోవాలనుకుంటున్నారో ఆ గిన్నెలో ఒక గ్లాస్ రైస్, అలాగే ఒక గ్లాస్ పెసరపప్పు తీసుకోండి. నెక్స్ట్ దానిలోకి నాలుగు గ్లాసులు వాటర్ పోసుకుని కొంచెం మెత్తగా అయ్యేలాగా బాయిల్ చేసుకోండి. నెక్స్ట్ ఒక చిన్న గిన్నె తీసుకుని దానిలో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోండి. దానిలోకి ఒక పావు టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక పావు టీ స్పూన్ సాయిపప్పు, ఒక పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ పసుపు, అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకుని కొంచెం దోరగా వేయించుకోండి. నెక్స్ట్ దానిలోకి చిక్కగా ఉన్న చింతపండు రసం ఒక మూడు టేబుల్ స్పూన్లు వేసుకుని దానిలో పావు టీ స్పూన్ ఇంగువ వేసుకుని అర టీ స్పూన్ మిరియాల పౌడర్, అర టీ స్పూన్ ధనియాల పౌడర్, కొద్దిగా వాటర్ పోసి ఒకసారి గరిటె పెట్టి కలిపేసి ఒక నిమిషం అయిన తర్వాత రైస్లో వేసేసుకుని ఒకసారి బాగా కలిపేయండి. నెక్స్ట్ మళ్ళీ ఒక మూకుడు పెట్టుకుని ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకుని ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, అర టీ స్పూన్ సాయిపప్పు, అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, ఐదు ఎండుమిర్చి, రెండు రెబ్బల కరివేపాకు కొంచెం దోరగా వేగిన తర్వాత రైస్లో వేసేసుకుని ఒకసారి బాగా కలిపేయండి. కదంబం వేడిగా ఉన్నప్పుడే కొంచెం ఒక ప్లేట్లో పెట్టుకుని టేస్ట్ చేసి చూడండి. అలాగే టేస్ట్ ఎలా ఉన్నది అనేది నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో ఫుల్గా చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.